హలో గైస్, ఇప్పుడు మన దగ్గర ఉన్నది వచ్చేసి ఎంసీఆర్ అన్న గారు చంద్రగిరి పండుగ గురించి కొన్ని విషయాలంతా చెప్తారు. సో వినండి పూర్తిగా. అన్న చెప్పండి అన్న.
జల్లికట్టుకు వచ్చే ప్రజలకి, ఎద్దుల వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. మీరు ప్రతి ఒక్కరూ ఉదయం పదకొండు గంటలకి పదహారో తేదీ ఆదివారం పదకొండు గంటలకి అల్లి లోపలికి మీ యొక్క ఎద్దుల్ని అందరూ జల్లికట్టు ఆవరణలోకి ప్రవేశించవలెను. తిరిగి పన్నెండు గంటలకి జల్లికట్టు ప్రారంభమవును. పన్నెండు గంటలకి ఎటువంటి పరిస్థితుల్లో పన్నెండు గంటలకి జల్లికట్టు స్టార్ట్ అయిపోతుంది. అందువల్ల దయవుంచి ప్రతి ఒక్కరూ పదకొండు గంటలకంతా జల్లికట్టు ఆవరణలోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ హద్దు అల్లి హద్దు కాడి నుంచి ఎండింగ్ పాయింట్ కాడికి వరకే మీ యొక్క పలకలను పట్టవలేను. అల్లి దాటేసిన తర్వాతే ప్రతి ఎవరు కానీ ఎద్దును కానీ ఏది కానీ పట్టరాదు. అటు పట్టిన ఎడల తగు చర్యలు తీసుకోబడును. అల్లి లోపల జెండాలతో దేంతో కానీ ప్రవేశించరాదు. అల్లి లోపల జెండాలు పెరుక్కునేది మీరు ఎద్దును పట్టండి, పలక తీసుకోండి, అంతవరకే కానీ జెండాలు ఎత్తుకొని ఇదనే పని మాత్రం చేయరాదు.
మను అన్న కూడా పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు, వినండి.
జల్లికట్టు సభ్యులందరికీ మా చంద్రగిరి గ్రామం తరపున ఆహ్వానం అందజేస్తూ జల్లికట్టు సభ్యులందరికీ దయచేసి మా విన్నపం ఏమనగా, పాల్గొనదలుచుకున్న ప్రతి ఒక్కరూ సమయానికి చేరుకొని దయచేసి ఒకదాని తర్వాత ఒకటి వదిలే విధంగా ప్లాన్డ్ ప్రకారం వదులుకుంటూ ఎవరికి ఎటువంటి హాని జరగకుండా, గాయాలు జరగకుండా ప్లాన్డ్గా చేయవలసిందిగా కోరుకుంటున్నా.
తిరిగి ఇళ్ళకి చేరుకోవాలి.
ఎంత హ్యాపీగా అయితే పండక్కి మనము వస్తామో అంతే హ్యాపీగా ఇంటికి చేరుకోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దయచేసి అల్లి ముగింపు తర్వాత పలకలు పట్టకుండా, అల్లిలో మన ఎద్దును పట్టిన వాళ్ళని వాళ్ళపై దాడి చేయడం, అల్లిలో పలకలు పట్టకుండా జెండాలు బీకడం ఏమాత్రం కరెక్ట్ కాదు. దయచేసి అర్థం చేసుకోండి. పండగని పండగగా జరుపుకుందాం. ఎంత హ్యాపీగా వచ్చామో అంత హ్యాపీగా ఇల్లు చేరుదాం. Thank you.
ఓకేనా, thank you.
మొదటగా మా మిట్టగంగమ్మ ఆశీస్సులతో మేము ఈ పండగ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ గుడి ఆవరణలోనే సుమారు వంద ఎద్దుల దాకా మనం కట్టేసుకోవచ్చండి. మీరు ఒకసారి అటు చూసినారంటే మీకు కనిపిస్తాయి.
చంద్రగిరి మిట్టగంగమ్మ జల్లికట్టు.
ఇవన్నీ కూడా ఎద్దులు కట్టేసుకోవడానికి దొడ్లు గూటాలు ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది.
సో చూసారు కదా, మొత్తం అయితే బుక్ అయిపోయాను.
ఎందుకంటే మా బాబాయ్ అయినప్పుడు నేను సేవ్ చేసుకుంటా, ఇప్పుడు వాళ్ళు నన్ను సేవ్ చేయాలి, వాళ్ళకి పని పెట్టకూడదు. బాబాయ్ వాడు ఏమంటాడు చూడు, మాడమన్నావు. అల్లి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎగ్జాక్ట్గా ఈ ట్రాన్స్ఫార్మర్ దగ్గర నుంచి అల్లి స్టార్ట్ అవుతుంది. తర్వాత ఎండింగ్ చూపిస్తా,
ఇట్లా టైం ల్యాప్స్
ఓకేనా?
ఆన్లో ఉంది, జస్ట్ అట్లా
ఇదంతా కూడా క్లీన్ చేసేసామండి. ఇంకంతా మొత్తం మట్టి తోలడం మాత్రం పెండింగ్ ఉంది, అది రేపు ఫినిష్ అయిపోతుంది.
కూర్చో కూర్చోవచ్చండి.
ఈ గోడ మీద అంతా కూడా కూర్చోవచ్చు.
సో అక్కడ ట్రాన్స్ఫారం కాడ మొదలై అల్లి ఇక్కడ దాదాపు మూడు వందల మీటర్ల తర్వాత ఇక్కడ ఎండ్ అవుతుంది. అన్నగారు చూపిస్తారు చూడండి ఎక్కడో అది. అన్న చెప్పండి ఎక్కడ ఎండ్ అయ్యేది?
ఉండండి ఉండండి తమ్ముడు. ఎగ్జాక్ట్గా ఈ పోల్ కాడ అల్లి అనేది ఎండ్ అవుతుంది. అల్లి ఎండే అల్లి లోపల పలకలు పట్టుకోవచ్చు. దయచేసి అర్థం చేసుకోండి, నెమలికలు పీకడం, జెండాలు పీకడం వంటిది చేయొద్దండి. పండగను పండగ చేసుకుందాం. ఇంకోటి ఏంటంటే పలకలు పట్టిన వాళ్ళని వాళ్ళ మీద దాడులు చేయడం ఇలాంటివి చేస్తే మాత్రం ఎక్స్క్యూజ్ చేసే పరిస్థితి అయితే మాత్రం డెఫినెట్గా ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ ఏ పార్టీలకు సంబంధం లేకుండా అందరూ కలిసి పండగ అయితే నిర్వహిస్తున్నాం. పండగకి ఎటువంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకుండా పండగను పండగలా చేసుకుందాం.
ఓకేనా? వెహికల్స్ అన్ని ఎటు సైడ్ వచ్చి దింపుకొని అల్లు చూపించుకోవాలి, అది ఏమన్నా చూపిస్తారా? ఉందా ప్లేస్?
వెహికల్స్కి పార్కింగ్ ముందరంతా స్థలం అంతా క్లీన్ చేసి వెహికల్స్ ఈ పాయింట్ దగ్గర ఆపేసి మీరు ఎద్దులకు అల్లి చూపించుకోవడానికి, నడిపించుకోవడానికి ఇది the end point అండి.
అదే అదే.
ఇక్కడంతా కూడా ఎద్దులు కట్టేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసాం. సుమారు వెయ్యి ఎద్దులు వచ్చినా సరే మేము ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సో ఆ లాస్ట్ వరకు ఉందని చెప్పు.
ఈ లాస్ట్ వరకు కూడా మీకు కనిపించే జాగా మొత్తం కూడా ఎన్ని ఎద్దులైనా సరే కట్టేసుకోవచ్చు. దానికి కావాల్సిన ఏర్పాటుని మేము చేయిస్తాం.
ఓకే, ఆ లాస్ట్ వరకు అయితే మీరు తెచ్చుకోవచ్చు గైస్. వీళ్ళు మొత్తం అయితే అరేంజ్ చేయిస్తారు. అంతేకాదు పక్కన కూడా ప్లేస్ ఉంది, పక్కన కూడా చూపిస్తాను నేనైతే మీకు. ఎన్టీఆర్ బుల్స్కి ఇదైతే. సో గైస్ ఇది వచ్చేసి ఆవుల వడ్లు అనమాట.
చేసుకోండి, ఎటువంటి గలాటలు లేకుండా.
ఆవుల వడ్లకే ఇది ఈ ప్లేస్ అయితే కేటాయించారు.
ముందుగా యూత్ పండుగ కాబట్టి గలాటలు లేకుండా హ్యాపీగా చేసుకోండి అని ఒక మాట చెప్పు, ఓకేనా?
ఇంకా అటు సైడ్ ఈ ఈ ప్లేస్కి అటు సైడ్ వచ్చేసి ఎద్దులు కట్టుకోవచ్చు. సో ఎన్ని ఎద్దులు వచ్చినా వాళ్ళైతే ప్లేస్ అయితే అరేంజ్ చేయిస్తారు అంత తడికిలు కట్టి.
అయిన తర్వాత అది పెడదాం బాబాయ్, బాగుంటుంది.
సో ఇక్కడ కనిపించే ప్లేస్ మొత్తం వీళ్ళైతే గూటాలు నాటించి మీరు అరేంజ్ చేసుకోవచ్చు.
నూట యాభై ఇక్కడికే.
సో ఎన్ని ఎద్దులు వచ్చిన ప్లేస్ అయితే ఫుల్గా ఉంది.
సో చూసారు కదా గైస్, అల్లి ఎద్దులు కట్టేసుకునే ప్లేస్ మొత్తం అయితే చూస్తారు. ఫైనల్గా చంద్రగిరి యూత్ ఏదో చెప్తారంట, వినండి.
చంద్రగిరి జల్లికట్టుకి ఆహ్వానం అందరికీ. యూత్కి ఎస్పెషల్లీ చెప్పడం ఏంటంటే, ఎలా వచ్చారో గలాట లేకుండా ఆరోగ్యంగా ఎట్టొచ్చినారో అలా వారిగా ఇంటికి పోయేటట్టుగా ప్రయత్నం చేయండి. ఎటువంటి గలాట్లకి ప్రేరేపడకుండా మీరు వచ్చిన జల్లికట్టుకి అందరికీ ఆహ్వానం. ఇది నాకు చెప్పాలనిపించింది.
జల్లికట్టు సభ్యులందరికీ నమస్కారం. అందరూ దగ్గరుండి యువత, పెద్దవాళ్ళు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎటువంటి రచ్చలు రంపులు ఏమీ లేకుండా అందరూ జాగ్రత్తగా అందరూ క్షేమంగా ఇళ్ళకి పోవాలని కోరుకుంటున్నాం. ఇప్పుడున్న పరిస్థితులు ప్రభావంగా ముందుగానే ప్లేసులు అందరూ చూసుకుంటున్నారు. ఏ ఒక్కరైనా లేట్ అవుతే అందరూ వచ్చి మీ ప్లేసులు కూడా చూసుకొని పండగను బాగా చేయాలని కోరుకుంటున్నాను. వీలైనంత తొందరగా ఎద్దుల్ని అల్లిలోకి తీసుకొని వచ్చి తొందరగా పండగని ముగించాలని కోరుకుంటున్నాను.
ఓకేనా, thank యూనా.